శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆగస్టు పదహారో తారీఖు వరకు కూడా బుధ ఆదిత్య యోగం అనేటువంటిది జరుగుతుంది. బుధుడు మరియు అలాగే సూర్యుడు కలిసినటువంటి సమయాన్ని బుధాదిత్య యోగం అంటారు. దాని వలన ఎలాంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి tula rashi. tula rashi వారికి సంబంధించి బుధాదిత్య యోగం ఎలా ఉండబోతుంది, అలాగే బుధాదిత్య యోగంలో వీళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, ఎలాంటి మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుధాదిత్య యోగం జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పదహారు వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఈ యొక్క tula rashi వారికి సంబంధించి ప్రథమ లాభస్థానమైనటువంటి దశమ స్థానమునందు సూర్యుడు మరియు బుధుడు కలిసి ఉన్నారు. లాభస్థానంలో బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి, అది కూడా చంద్రుడితో ఉన్నటువంటి దాంట్లో కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి అది అంతగా వీరికి నష్టం అనేటువంటిది చేకూర్చదు. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, అనుకున్న పనులన్నీ కూడా కొనసాగుతుంటాయి. పిల్లలు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. tula rashi వారు అంటేనే మేనేజ్ చేయడం, మొత్తం అంతా కూడా తులాభారం ఎలా ఉంటుందో అలా తులాభారాన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనీ మేనేజ్మెంట్ కూడా అలాగే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వీరు లాస్ లోకి వెళ్ళడం కానీ లేదా ఏవైనా సరే నష్టం చేయడం మాత్రం వీరి జాతకంలో లేదు. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి యోగమే కనిపిస్తూ ఉంది. అయితే వీరు చేయవలసినటువంటి రెమెడీ ఏమిటంటే వీలైనంత వరకు కూడా ఆముదంతోని దీపం పెట్టండి. ఓన్లీ ఆముదంతోని దీపారాధన చేయండి ఈ బుధాదిత్య యోగం జరిగిన అన్ని రోజులు కూడా. అలాగే వీరు బొబ్బెర్లు ఉంటాయి కదండి, తెల్ల బొబ్బెర్లు కొంచెం పెద్దగా ఉంటాయి. ఆ బొబ్బెర్లు తెచ్చుకొని నూట ఎనిమిది బొబ్బెర్లు చేతిలో పట్టుకొని ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం చెప్పడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటి అనంటే, శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోపశాంతయే. ఇంత పెద్ద మంత్రం కాదండి, సింప్లిఫై చేసి చెప్పండి అనే వాళ్ళు ఉంటారు. శుక్రుడు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆరాధకుడు కాబట్టి లక్ష్మీనామ జపం చేసినా మంచిదే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అన్న మంత్రం చదువుతూ ఒక్కొక్క బొబ్బెర్లు కూడా అలా చేత్తోని కింద ఉన్న గిన్నెలో ఒక్కొక్కటి వేయండి. అలా నూట ఎనిమిది సార్లు నిత్యము చదివినటువంటి ఆ బొబ్బెర్లని ప్రతిరోజు చదివింది చదివినట్టుగా కవర్లో పక్కకు పెట్టండి. ఈ బుధాదిత్యం యోగం అయిపోయిన తర్వాతకి ఈ బొబ్బెర్లన్నీ కూడా నానబెట్టి ఉడకబెట్టి దేవుడికి నెయ్యి వేసి నైవేద్యం పెట్టి మీరంతా ఇంటిల్లిపాది కూడా తినొచ్చు. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా సత్ఫలితాలు పొందవచ్చు. ఇలా ఎందుకు చేయాలి అని అంటే మనం ఏ దేవుడికి నామ జపంతో చేసినటువంటిది మనము పక్కకు పెట్టి అన్ని అంటే రోజు నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది బొబ్బర్లు మొత్తం కలిపితే ఒక పావు కేజీనో అర కేజీనో అవుతాయి. అవన్నీ నానబెట్టి దాని తర్వాత మీ ప్రసాదంగా చేసి పంచితే ఎంత మంచి పుణ్యం. మీ కుటుంబ సభ్యులు ఆత్మ వరకు మాత్రమే ఇలా తినండి. జ్యోతిష్యానికి సంబంధించి చాలా మంది ఫోన్ చేస్తూ ఉన్నారు. జాతకం చెప్పించుకునే వారికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేసి జాతకం చెప్పడం జరుగుతుంది. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఫ్రీగా నేను జ్వాలాముఖి మాలని నేనే పంపిస్తాను. అయితే ఈ వీడియో నాకు కనుక షేర్ చేయాలి, ఎందుకంటే మన ఛానల్ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఆప్షన్ అనేది ఉంది. అంటే మన ఛానల్ రిలేటెడ్ ఛానల్స్లో కానీ మన ఛానల్ వాళ్ళకు మాత్రమే ఉంది. ఈ వీడియో నాకు పంపిస్తే నాకు ప్రూఫ్ ఉంటుంది. లేకుంటే వేరే ఛానల్ వాళ్ళు అయ్యా మేము పంపించాము మాకు జాతకంతో పాటు ఇవ్వండి అంటే నేను ఇవ్వలేను. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ ప్రకారంగా ఈ జ్వాలాముఖి మాల కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కింద ఉన్న కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ date of birth, time, place పంపిస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేసి జాతకం గురించి మాట్లాడి జ్వాలాముఖి మాల కూడా పంపించడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గృహిణులు, విద్యార్థులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైనా సరే బుధా బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి? మనకు బుధాదిత్య యోగం అనేటువంటిది చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రారంభమై, అంటే శ్రావణ మాసం ప్రారంభంలో ప్రారంభమై ఆగస్టు పదహారు వరకు కూడా ఉంది. చెప్పాలనంటే బలరామ జయంతి వరకు ఉంది. ఈ యొక్క బుధాదిత్య యోగంలో మనకు ఈ యొక్క ద్వాదశ రాశులలో కూడా కర్కాటక రాశిలో సూర్యుడు, బుధుడు, అలాగే చంద్రుడు కూడా ఉన్నారు. సరే, చంద్రుడు అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోము. కానీ ఈ యొక్క సూర్యుడు, బుధుడు మూడు నుండి ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా వారు కనుక కలిసి ఉంటే, ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో కలిసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. అయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారు కూడా ఈ బుధాదిత్య యోగంలో చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలు ఏమిటి, అసలు ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాలేవు, దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు సూర్యుడు మనకు రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు. ఖచ్చితంగా సూర్యుడు మనకి రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు, అధికరణ సిద్ధి ఇచ్చేటువంటి వాడు.
ఆయన బుధుడితో కలుస్తున్నాడు. బుధుడేమో వ్యాపారానికి అధిపతి, అంటే ఏవైనా సరే కమ్యూనికేషన్స్కి రిలేట్ అయినటువంటి వాడు. అలాగే ఈ ఇద్దరి కలయిక ఏ ఏ దేవతారాధనకు మిళితమై ఉంటుంది, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. అయితే బుధాదిత్య యోగం ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, ఒక కంపెనీకి సిఈఓగా పనిచేస్తున్న వాళ్ళకి, లేదా అప్పటి వరకు ఒక చిన్న వర్కర్గా పనిచేసేటువంటి వాడు ఉన్నట్టుండి ఆ షాప్కి ఓనర్ కింద, ఇక ఓనర్ తర్వాత ఆయనే ఎంప్లాయీగానే ఉంటాడు, కానీ ఓనర్ కింద మరి ఇంకెవరన్నా ఉంటే ఈయనే అనేటువంటి స్థాయిలో ఉండడం, ఇలాంటి వాళ్ళు. గృహిణుల విషయానికి కూడా వస్తే ఇంట్లో పేరుకే ఆయింది, మొత్తం ఆమెదే, బ్యాక్గ్రౌండ్ హోమ్ మినిస్టర్ అంటారు కదా అలాగా. అలా ఏమైనా సరే ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా తనే అయినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విధంగా చూసుకుంటే ఈ బుధాదిత్య యోగంలో వీరందరికి, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరిలో కూడా ఈ యొక్క బుధుడు వక్రంలో ఉన్నాడు, సూర్యుడు మాత్రం బాగున్నాడు. బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో అంత మంచి సత్ఫలితాలు ఇవ్వడు. కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకుంటూ వెళ్తారు, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు. నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది. నో లాస్ నో ప్రాఫిట్ అని అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నో లాస్ కాబట్టి ప్రాఫిట్ అంటారు. No profit is also a loss. కాబట్టి ప్రాఫిట్ లేకుండా ఉండడం అంత మంచి పనేం కాదు. కాబట్టి ఈ ప్రకారంగా చూసుకుంటే వీరందరూ కూడా ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం ప్రతిరోజు చదవాలి. ఈ జూలై ఇరవై ఐదు నుండి ప్రారంభించి ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల వరకు కూడా మీరు వీలైతే సూర్యాష్టకం చాలా సింపుల్ అండి. సూర్యాష్టకం చాలా చాలా సులువుగా ఉంటుంది. పిల్లలు కూడా చదవచ్చు. పిల్లలు చదివితే టీమ్ లీడర్స్ కానీ లేకుంటే కాలేజ్లో మంచి ఫెస్ట్కి సంబంధించి లీడర్స్ లాగా కూడా వీరు బాగా ఉంటారు. అయితే ఈ యొక్క సూర్యాష్టకం ఎలా ఉంటుందంటే, ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్త అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ప్రతి శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అష్టకం అంటే ఎనిమిది కదా, అందుకని ప్రతి శ్లోకం ఆఖరిలో ప్రణమామ్యహం అని ఉంటుంది. స్త్రీ తైల మధుమాంసాని సంత్యజేత్యో రవేర్తినే నవ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతే. సూర్యాష్టకంలో మెన్షన్ చేస్తుంది ఆదివారం నాడు తలకు నూనె పెట్టకూడదు. చాలా మంది ఆదివారం నాడే కటింగ్ షాప్స్ కు వెళ్తూ ఉంటారు, తలకు నూనె పెట్టిస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు. స్త్రీ ఆడవాళ్ళని తాకకూడదు, తైలము తలకు నూనె పెట్టకూడదు. ఆదివారం నాడు భార్యాభర్తలు భోగించడము కానీ ఆడవాళ్ళని తాకడం కానీ తలకు నూనె పెట్టడం కానీ అంత మంచిది కాదు.
మధు, మందు తాగుతారు, అది కూడా మంచిది కాదు. మాంసాన్ని, అసలు మనిషి అనేవాడు మాంసం తినకూడదు. సరే, కొంతమందికి అది లేదండి తినొచ్చు అనుకుంటే ఓకే, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం నాడు మాత్రము ఈ మాంసాన్ని భుజించరాదు. ఇలా మెయింటైన్ చేస్తే మీ జీవితకాలం మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ లోకంలోకి కూడా ప్రవేశం లేనంత గొప్ప గొప్ప పాపములు చేసినా మీకు సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది. అందులో ఉంది అదే మంత్రంలో, శ్రీతైల మధుమాంసాని సంచజేద్యోరవేదినే నవ్యాధి శోక దారిద్ర్యం, నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి, సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఈ నియమనిష్టలు పాటించడం మంచిది. అలాగే విష్ణువును ఆరాధించండి. వ్యాపారం బాగా జరగదు కాబట్టి, ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి అని అంటే కాపాడేటువంటి ఏకైక దేవుడు విష్ణుమూర్తి. ఎందుకంటే బుధుడి అధిదేవుడు ఆయనే, ప్రత్యధి దేవుడు ఆయనే. నిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమః, ఎంత మంచిదండి. ఉదయాన్నే సూర్యుడిని చూస్తే సూర్యనారాయణుడు ఆయన కూడా. ఆ సూర్యుడిని చూసినప్పుడు సూర్యుడిని చూస్తూ ప్రశాంతంగా సూర్యనారాయణుడిని నమస్కరించుకొని ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మాట చెప్పి ఈ శ్లోకం చదవడం. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఓం నమో నారాయణాయ నమః అన్న అష్టాక్షరి మంత్రం చదవడం. అలాగే వీలైనంత వరకు కూడా బుధవారం నాడు శనివారం నాడు విష్ణు ఆలయానికి వెళ్ళడం. ద్రవ్యం ఉంటే, కాస్త డబ్బులు మీకు కలిగి ఉంటే దేవుడికి ఏదైనా ఒక సేవ చేయించడం, లేకపోతే మీ భుజబలాలతోని దేవాలయం అంతా శుభ్రపరచడం. ఇలా చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఈ ప్రకారంగా మీరు చేయండి, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు మేము జాతక సంబంధితమైనటువంటి గ్రహ సంచారాన్ని బట్టి చెప్పినటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి, మీకున్న గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేటువంటిది మేము చెప్పగలం. దీంట్లో భాగంగా మీకు దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, నవాంశ, అష్టక వర్గ ఇలా ఉంటాయి. ఉదాహరణకు చెప్తానండి, ట్రైన్ ప్రయాణం చేస్తున్నాం. రైల్వే స్టేషన్ ఎంత నీట్గా ఉందో ట్రైన్ అంత నీట్గా ఉండాల్సిన అవసరం లేదు, అవునా? ట్రైన్ ఎంత నీట్గా ఉంటుందో ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాతకి మీరు తీసుకున్నటువంటి జనరల్ కంపార్ట్మెంట్ అలా ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ మీరు ఏ బర్త్ కన్ఫర్మ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. వన్ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, టూ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, త్రీ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది. అలాగే మన జాతకరీత్యా దశలో ఉన్నప్పుడు ఒకలాగా, అంతర్దశలోకి వెళ్ళినప్పుడు ఇంకొంచెం లాగా, అంటే ఒకటే రైల్వే స్టేషన్, ఒకటే ట్రైన్, ఆ ట్రైన్ ప్రయాణము, ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి మంచి చూడడం, కొంతమంది మంచి చూస్తారు, కొంతమంది చూడలేరు. ఇలా మీ జాతకరీత్యా మీ పేరు, date of birth, time, place ఉంటే చాలా డీటెయిల్డ్గా మనం జాతకం గురించి మాట్లాడుకోవచ్చు. గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అని చెప్పొచ్చు. ఈ జాతక విశ్లేషణకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. చాలా మంది చాలా మంది ఎన్నో కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఛానల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగింది ఏమిటంటే, కాస్త వీళ్ళ గురించి ఏదన్నా చెయ్యండి అని అంటే, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలలు ఉచితంగా ఇస్తాం. ఈ జ్వాలాముఖి మాలలే వాస్తవంగా రెండు వేలు అవుతాయి. కానీ నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ తెప్పించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి కోసం మాత్రమే ఇస్తున్నాము. అలాగే ఈ వీడియో మీ దాకా రావడానికి మేము చాలా కృషి చేసి, చాలా వెరిఫికేషన్స్ చేసుకొని, చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు డిస్కషన్స్ చేసి ఇక్కడ దాకా వస్తాం. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు కూడా మీరు ఈ పని చేయడం వల్ల మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు అవుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.